నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ పోలీసులు ఒక క్రిమినల్ నెట్వర్క్నైతే పట్టుకోవడం జరిగింది. వివరాల్లోకి వెళితే కువైట్లోని అధికారులు మనం చూసుకుంటే మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్లోని General Department of Criminal Investigation సహకారంతో కువైట్లో మనం చూసుకుంటే మనీ లాండరింగ్ మరియు అలాగే ఉగ్రవాద కార్యకలాపాలకు నిధులు సమకూరుస్తూ ఉన్న ఒక క్రిమినల్ నెట్వర్క్ను అయితే అరెస్ట్ చేయడం జరిగింది. వీళ్ళైతే మనం చూసుకుంటే ప్రత్యామ్నాయ చెల్లింపు వ్యవస్థలని పిలువబడే అనేక పద్ధతుల ద్వారా అక్రమ ఆర్థిక బదిలీలకు పాల్పడడం జరిగింది. ప్రస్తుతం మనం చూసుకుంటే కువైట్లో అయితే వీళ్ళు మనీ లాండరింగ్ అయితే పాల్పడడం జరిగింది. ఆ మనీ లాండరింగ్ డబ్బు మనం చూసుకుంటే ఉగ్రవాద కార్యకలాపాలకైతే వాడుతూ ఉన్నట్లు అధికారుల ఇన్వెస్టిగేషన్లో ఇది తెలియడం జరిగింది. అలాగే సమాచారం అందుకున్న అధికారులు వెంటనే ఆరు మంది ఈజిప్టియన్లు మరియు ఇద్దరు కువైటీ పౌరులు కలిగి ఉన్న అక్రమ నెట్వర్క్నైతే అరెస్టు చేసి అదుపులోకి తీసుకోవడం జరిగింది. ప్రస్తుతం కువైట్ దేశంలో ఈ విషయం సంచలనంగా మారింది. ఎందుకంటే కానీ కువైట్ దేశానికి ద్రోహం చేసేందుకు కువైటీలే సహాయపడుతూ ఉన్నారని చెప్పేసి కువైట్లో ఉన్న డబ్బు ఏదైతే ఉందో ఉగ్రవాద కార్యకలాపాలకు ఇక్కడ నుంచి పంపిస్తూ ఉన్నారన్నమాట. అందుకు ఈజిప్టియన్ ప్రవాసులు మరియు ఇద్దరు కువైటీలు ఒక ముఠాగా ఏర్పడి ఈ యొక్క నిధులను అక్రమంగా బయట దేశాలకు బదిలీ చేయడం, బయట దేశాల నుంచి నిధులు స్వీకరించడం ఇటువంటివి చేస్తూ ఉన్నారు. కాబట్టి అందరూ బాగుండాలి, ఎందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.